ఉద్యోగం ఎవరిది?
తప్పుడు హామీలు ఇచ్చిందో, తప్పుడు ప్రచారాలు చేసిందో మీరు అందరూ గమనిస్తూనే ఉన్నారు. సరే, ఎలక్షన్స్కి ముందంటే అవకాశం కోసం, అవసరం కోసం హామీలు ఇచ్చారు. ఈవెన్ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత కూడా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారే 2025 జనవరి కల్లా రాష్ట్రంలో గోతులు లేనటువంటి రోడ్లు మీరు చూస్తారు అని ఒక సీఎం స్థానంలో ఉండి హామీ ఇవ్వడం జరిగింది. 2025 సంక్రాంతి అయిపోయింది, మళ్ళీ 2026 సంక్రాంతి కూడా వచ్చింది. కానీ రాష్ట్రంలోని రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉన్నదో ముచ్చుకి ఉదాహరణగా ఈ రోజు అద్దంకి నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల్లో మేము ఈ రోడ్లు చూపించబోతున్నాము. ఇదేదో మేము ప్రజల దృష్టిని, ప్రజల్ని రెచ్చగొట్టడానికో లేదా ప్రభుత్వాన్ని విమర్శించడానికో కాదు. ప్రజలు ఏ విధంగా అవస్థలు, ఇబ్బందులు పడుతున్నారో అది ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వ యంత్రాంగం కదిలి అధికారులందరినీ వాళ్ళని మేల్కొల్పి ఈ రోడ్లు ఫినిష్ చేస్తే కనుక రైతులకి, స్టూడెంట్స్కి, అదేవిధంగా సామాన్య ప్రజలకి ఎంతో ఉపయోగపడుతుంది అని ఈ కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. 4 రోజుల క్రితం మేము సంక్రాంతి హామీ-గుంతల గాయాలు అనే ఈ కార్యక్రమాన్ని అనౌన్స్ చేయంగానే ఈ రెండేళ్లు కదలనటువంటి ప్రభుత్వము, అధికారులు అందరూ కూడా నిన్న హడావుడిగా ఈరోజు 10వ తారీఖున మేము ఈ కార్యక్రమం చేయబోతున్నాము అని నిన్న 9వ తారీఖున ఏదో తూతూ మంత్రంగా దాదాపు 8 రోడ్ల వరకు ఏదో శంకుస్థాపన చేసి, ఇదే పని గత దాదాపు 2 సంవత్సరాల వస్తుంది, ఎందుకని మీరు చేయలేకపోయారు అని మేము అద్దంకి ప్రజల తరఫున మేము అందరినీ అడుగుతున్నాము. సరే, ఇప్పటికైనా మేల్కొనాలి. డెఫినెట్గా ప్రజలందరి తరఫున మేము ప్రశ్నించడానికి ముందుగా ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటాము.
ఈ విమర్శని మీరు ఏదో మీ మీద యాంటీ చేస్తున్నారని కాకుండా ప్రజలకు ఉపయోగపడేలాగా మేము తీసుకొస్తున్నామని గ్రహించి దీన్ని తీసుకొని ఏ విధంగా అయితే నిన్న రోడ్లు శంకుస్థాపనలు మొదలు పెట్టారో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి రోడ్డును కూడా అదే విధంగా రిపేర్ చేయాలని అద్దంకి ప్రజలందరి తరఫున నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు అద్దంకి ప్రజలకి ఇంకొకటి బలమైన అవసరం ఒకటి ఉంది, అదే ఒక 100 పడకల ఆసుపత్రి. ఆ ఆసుపత్రిని కూడా గవర్నమెంట్ రానున్న ఈ 3 సంవత్సరాల్లో కనుక ఫినిష్ చేస్తే అద్దంకి ప్రజలకి ఎంతో ఉపయోగపడుతుందని మేము అందరం ప్రజలందరి తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఈ రోజు ఏ విధంగా అయితే ఈ రోడ్లు రిపేర్ చేయడానికి మేము రోడ్డు ఎక్కి ప్రజలందరి తరఫున పోరాటం చేస్తున్నాము, అదే విధంగా రేపు ఆసుపత్రి కోసం కూడా డెఫినెట్గా ప్రజలందరి తరఫున మేము మళ్ళీ రోడ్లు ఎక్కడానికి ఎటువంటి సంకోచం తీసుకోము. ఇప్పటికైనా సరే రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి అద్దంకి నియోజకవర్గ రిప్రజెంటేటివ్ అయినటువంటి గొట్టిపాటి రవికుమార్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. విద్య, వైద్యం, బేసిక్ నీడ్స్ అనేది ప్రజలకి గనక అందుబాటులోకి తీసుకొస్తే ఆటోమేటిక్గా ఈ నియోజకవర్గం అనేది డెవలప్ అవుతుంది అనేది మా నమ్మకం. సో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ డిమాండ్ కూడా చేస్తున్నామండి, ప్రతి ఒక్క రోడ్డుని రిపేర్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you. అంటే బురద చల్లేది ఎవరో మీకు ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. ఎలక్షన్స్కి ముందు 30,000 మంది ఆడవాళ్ళు మిస్ అయ్యారు అని ఏ నోటితో అయితే కూశారో, ఈరోజు కనీసం వచ్చి దాని గురించి మాట్లాడేటటువంటి సాహసం కూడా చేయనటువంటి వాళ్ళు బురద చల్లుతున్నారు అంటే ఎవరైనా నమ్ముతారా? లేదు, వాలంటీర్లే ఈ విధంగా వాళ్ళని కిడ్నాప్ చేసి వాళ్ళది మొత్తం ఇవన్నీ చేస్తున్నారు అని ఆ రోజు వాళ్ళ మీద ఆరోపించారు. అదే వాలంటీర్లకి 10,000 మేము జీతం పెంచి తీసుకుంటాము అన్నారు. ఇంతకన్నా బురద చల్లటం అనేది ఉంటుందా? రిషికొండ ప్రభుత్వ భవనాలు కాదు, సొంత భవనాలు అని ఆ రోజు విమర్శ చేశారు. దాన్ని ప్రూవ్ చేయగలరా? అంతెందుకండి, అంతా వదిలేయండి. ఒక ఆడబిడ్డ చావుని అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చారు. సుగాలి ప్రీతిని అనే ఒక విద్యార్థిని చావుని మేము అధికారంలోకి రాగానే మొట్టమొదట కేసు అది తీసుకొని చేస్తాము అన్నారు. నిజంగా ఆయన గనక ఏదైతే సనాతన ధర్మాన్ని నమ్ముతున్నారో ఆ సనాతన ధర్మంలో స్త్రీకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుందండి. ఆ ప్రాముఖ్యత గనక నిజంగా ఆయనకి ఏమాత్రం గౌరవం ఉన్నా కానీ వెంటనే సుగాలి ప్రీతి కేసుని పర్సనల్గా తీసుకొని చేయమనండి. 2 సంవత్సరాలు వస్తుంది, ఇంతవరకు ఎందుకు చేయలేకపోయారు? బురద చల్లటం అంటే అలాంటి కార్యక్రమాలండి. ఇవి బురద చల్లాలి కాదు. మేము ఇక్కడ లైవ్ లో చూపిస్తున్నాను రోడ్ల పరిస్థితి ఎలా ఉంది అనేది చూపించి ప్రజల తరపున మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామే కానీ కూడా బురద చల్లే విషయాలు అయితే దాదాపు 20 ఏళ్ల నుంచి ఇక్కడ హాస్పిటల్ లేదు. దాన్ని క్వశ్చన్ చేశాము. దాన్ని క్వశ్చన్ చేస్తే ఏంటి ప్రజల్ని వీళ్ళు రెచ్చగొట్టబోతున్నారు అంటున్నారు. రెచ్చగొట్టట్లేదండి, మేము హుందాగా ప్రజల తరపున మేము మిమ్మల్ని అడుగుతున్నాము. చేతనైతే చేయండి, లేదు మాకు చేతన కాదు అని పక్కకు తప్పుకోండి అని మాత్రమే మేము అడుగుతున్నాం.